CM Jagan పై రాయి దాడి కేసులో సాయంత్రంలోపు సతీష్ ను కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. ఇవాళ ఒకరినే అరెస్ట్ చూపించే అవకాశం ఉంది. దాడి చేసిన సతీష్ ను ఇవాళ అరెస్ట్ చూపించనున్నారు పోలీసులు. ఇక ఈ కేసులో A2గా ఉన్న దుర్గారావును మరింత విచారణ జరిపిన తర్వాతే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ live లో అందిస్తారు. శ్రీకాంత్, ఈ జగన్ పై రాయి దాడి కేసులో A1 గా ఉన్నటువంటి సతీష్ ను ఎన్ని గంటలలోపు కోర్టులో హాజరుపరుస్తారు? డీటెయిల్స్ ఏంటి?
సీఎం జగన్పై బస్సు యాత్ర సందర్భంగా రాయిదాడికి పాల్పడినటువంటి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి సతీష్ని ఈ రోజున పోలీసులు అరెస్టు చూపించే అవకాశాలు ఉన్నట్టుగైతే మనకి తెలుస్తుంది. ఈ కేసులో సతీష్ రాయి విసిరిన వ్యక్తి, అతను A1గా అతని మీద కేసు నమోదు చేసి అతన్ని అదుపులో తీసుకున్నారు. ఇప్పటికే 2 రోజుల క్రితమే అతన్ని ఈ రోజున అరెస్టు చూపించబోతున్నారు. ఇక దుర్గారావు అనే మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అతన్ని A2గా ఈ కేసులో కూడా నిందితుడిగా ఉన్న నేపథ్యంలో దుర్గారావు చెబితేనే సతీష్ దాడికి పాల్పడినట్టుగా విచారణలో పోలీసులు గుర్తించినట్టయితే మనకు సమాచారం అందుతోంది. దుర్గారావు సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీలో యాక్టివ్గా ఉన్న వ్యక్తిగా కూడా పోలీసులు గుర్తించినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇద్దరిని ఈ రోజునే అరెస్టు చేస్తారని అరెస్టు చేయడానికి ఆలోచన చేసినప్పటికీ కూడా ఎందుకు దుర్గారావు ఈ విధంగా సతీష్తో దాడి చేయమని చెప్పాడనే అంశాల మీద లోతైన విచారణ జరపాలన్న ఉద్దేశంతో పోలీసులు దుర్గారావు అరెస్టుని రేపటికి వాయిదా వేసినట్టుగైతే మనకి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో సతీష్ A1గా ఉన్న సతీష్ని ఈ రోజున అరెస్ట్ చేసి మెడికల్ పరీక్షలు నిర్వహించిన తర్వాత కోర్టులో 4 గంటల లోపు అయితే అతన్ని హాజరుపరుస్తారని అయితే మనకు అర్థమవుతుంది. బస్సు యాత్ర జగన్మోహన్ రెడ్డిది డాబాకొట్ల సెంటర్లోకి వచ్చిన తర్వాత వివేకానంద స్కూలు పక్కనే ఉన్నటువంటి ఆ రోడ్డు మీద నుంచొని బస్సుకి సుమారు 20 నుంచి 30 అడుగుల దూరం నుంచి దాడికి పాల్పడినట్టుగా పోలీసులు విచారణలో గుర్తించినట్టుగా అయితే మనకి తెలుస్తోంది. అదేవిధంగా ఈ దాడికి పాల్పడిన తర్వాత వీళ్ళందరూ కూడా ఎవరు ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. అదేవిధంగా అదే రోజున సతీష్ పుట్టినరోజు కూడా ఉండటంతో వడ్డెర కాలనీ సెంటర్లో సతీష్ పుట్టినరోజు వేడుకలు కూడా నిర్వహించినట్టుగా పోలీసులు విచారణలో గుర్తించినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. సిమెంట్ రాయికి సంబంధించిన ఒక పదునైన చిన్న రాయి ముక్కతోనే దాడికి పాల్పడినట్టయితే పోలీసులు విచారణలో గుర్తించినట్టు తెలుస్తుంది. మరోవైపు ఎవరైతే నిందితులుగా ఉన్నారో సతీష్ సహా మరో నలుగురిని పోలీసులు 2 రోజుల క్రితం అదుపులో తీసుకోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రస్తుతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తీసుకెళ్లి అరెస్టు చూపించిన కారణంగా సెర్చ్ వారెంట్కి సంబంధించిన పిటిషన్ కూడా జిల్లా కోర్టులో దాఖలు చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి విచారణను కూడా న్యాయమూర్తి ఆ విచారణకు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో మధ్యాహ్నం తర్వాత ఈ సెర్చ్ పిటిషన్ మీద అయితే జిల్లా కోర్టు అయితే విచారణ జరపబోతుంది. ఈ లోపుగా పోలీసులు అరెస్టు చూపిస్తారా లేకపోతే 4 గంటల సమయం తర్వాత చూపిస్తారా అనేది కొంత ఆసక్తిగా అయితే మారింది.
Right Srikanth, thanks for the updates.